PRP injections వలన పూర్తిగా మోకాళ్ళ నొప్పి తగ్గుతుందని కొందరు అంటారు, కొందరు తగ్గదని అంటారు. దీని గురించి కూడా కొంచెం క్లారిటీ ఇస్తారా సార్?
షూర్ అండి. మనకు మోకాలు నొప్పులు అనేవి స్టేజెస్లో ఉంటాయండి. ఎక్స్రే మనం తీపిచ్చినప్పుడు ఫస్ట్ స్టేజ్ అని, సెకండ్ స్టేజ్ అని, థర్డ్ స్టేజ్ అని, ఫోర్త్ స్టేజ్ అని ఉంటాయన్నమాట. PRP అంటే ఏమంటే మనకు ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అంటారు. మన రక్తంలో నుంచే కణాలను వేరుపరిచి అవి ఎక్కువ డెన్సిటీ ఉండేవి తీసుకొని మనకు మోకాలు కీళ్ళ లోపలికి ఇస్తామన్నమాట. అది అందరికీ ఉపయోగపడదు. ఎవరికైతే కొద్దిగానే డ్యామేజ్ అయి ఉంటుంది కార్టిలేజ్ అనేది, ఆ కొద్దిగా డ్యామేజ్ అయినప్పుడు మనం డాక్టర్ని అప్రోచ్ అయితే ఎక్స్రేలో మనకు ఏమన్నా కొద్దిగానే డ్యామేజ్ అయింది, గ్యాప్ కొద్దిగానే తగ్గింది, అవి మామూలుగా మనకు గుజ్జు టాబ్లెట్స్ అందు సరిగ్గా తగ్గడం లేదు, ఎంఆర్ఐ తీపిస్తే అక్కడక్కడ కొద్దిగా మనకు గ్యాప్ తగ్గింది, కార్టిలేజ్ పోయింది అన్నప్పుడు అట్లాంటి వాళ్ళకు మనకు PRP injection వేయడం వల్లనే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అంతేగాని స్టేజ్ 4 లేదా వంకర కాలంలో ఉండే వాళ్ళకి PRP injection వేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. దానివల్ల ఇంకా కొద్దిగా ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఇంకా ఎక్కువ ఉంటాయి.